హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు సంక్రాంతి సెలవులు మరో ఐదు రోజులు పెంచుతూ ఆ, ఒక నిర్ణయం అయితే రావడం జరిగింది. కాసేపటి క్రితం విద్యాశాఖ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సంక్రాంతి సెలవులు ఫస్ట్లో ఏదైతే నిర్ణయించిన డేట్కి మళ్ళీ ఒక ఐదు రోజులు పొడిగిస్తూ ఆ, ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. దానికి సంబంధించిన న్యూస్ చెప్పే ముందు ప్రతి ఒక్కరూ చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేస్తేనే అందరికీ ఈ వీడియోస్ అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడు మనకు వచ్చిన న్యూస్ అయితే చూద్దాం. సో సంక్రాంతి సెలవులు అయితే భారీగా పెంచారు. యాక్చువల్గా పంతొమ్మిదో తారీఖు వరకు ఆ, ఆ, అంటే పంతొమ్మిదిన ప్రారంభం అవ్వాల్సి ఉండే స్కూల్స్. పంతొమ్మిదిన ప్రారంభం అవుతే పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మనకి మళ్ళీ స్కూల్స్ రన్ అవ్వాలి. కానీ ఈ రెండు డేట్లు మళ్ళీ మనకి రద్దు చేయడం జరుగుతుంది. మూడు డేట్స్ ఇప్పుడు మూడు రోజులు మనకి ఆ, పొడిగించారు. సో పొడిగించడం వల్ల ఏమైంది, మళ్ళీ ఆదివారం కలిసి రావడం జరిగింది. మళ్ళీ సోమవారం నాడు తిరిగి యథావిధిగా స్కూల్స్ అయితే ప్రారంభమవుతున్నాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఆ, యాక్చువల్గా సంక్రాంతికి సెలవులను మరో మూడు రోజులు పొడిగించారు. ఈ నెల ఇరవై రెండున పాఠశాలలకు తిరిగి తెరుచుకున్నారు. ఈ నె- ఈ మేరకు ఆ, పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఆదేశాలు కూడా జారీ చేశారు. తల్లిదండ్రులు విద్యార్థుల విజ్ఞప్తితో సెలవులు పొడిగించారని చెప్పేసి మనకి కాగా షెడ్యూల్ ప్రకారం ఈ నెల పంతొమ్మిది వరకు మాత్రమే ఆ, స్కూల్స్ అయితే ప్రారంభం కావాల్సి ఉండే. కాకపోతే విద్యార్థులని తల్లిదండ్రులను దృష్టిలో పెట్టుకొని వారికి ఎటువంటి సమస్య రావద్దు అని చెప్పేసి మరి ఆ, మూడు రోజులు పొడిగించడం వల్ల, దాంతోపాటు ఒక రోజు స- ఆదివారం కలిసి రావడం వల్ల మళ్ళీ నాలుగు రోజులు అయితే పోస్ట్పోన్ అవ్వడం జరుగుతుంది. దీనివల్ల ఇరవై రెండున తిరిగి మళ్ళీ యథావిధిగా స్కూల్స్ అయితే ఆ, ప్రారంభించబోతున్నట్లయితే తెలిసింది. దీనికి సంబంధించిన ఇప్పుడే వాటిని స- ఆ, పొడిగించినట్లయితే సమాచారం కూడా ఆ, రావడం జరిగింది. ఇది మొత్తానికైతే న్యూస్. సో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.